మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈవేళ ఒక చిన్న మాట ద్వారా మనమందరం బలపరచబడి ఆశీర్వాదకరంగా మార్చబడతాము. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనంలోని ఒక మాటని పూట మనం నేర్చుకుందాము.
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి ఇలాగ ప్రార్థన చేసి,
మొరపెట్టి నీవు నీవు నన్ను నిశ్చయముగా
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి సరిహద్దులను విశాలపరిచి
నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండదయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి
నీ చేయి నాకు తోడుగా ఉండజేసి. ఈ మాట మీరు జ్ఞాపకం ఉంచుకోండి.
నన్ను తప్పించు
దేవా, నాకు కీడు నుండి నన్ను తప్పించుము.
తప్పించు.
కీడు నుండి తప్పించుమనే మాట ఎంత ప్రాముఖ్యం కాకపోతే, కీడు గురించి ఎంత ప్రాముఖ్యత తీసుకోకపోతే, సరిహద్దులు విశాలపరచబడి సహోదరులందరికంటే ఘనముగా ఎంచబడి ఆశీర్వదించబడి దేవుని యొక్క హస్తాన్ని ఎప్పుడు తోడుగా ఉంచున్నటువంటి సే భక్తుడు మాట్లాడుతున్న మాటలు. ఈ కీడు నుండి నన్ను తప్పించమని యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు. ఇదే ప్రార్థనను నూతన కొత్త నిబంధనలో ప్రభు యేసయ్య కూడా నేర్పించారు. చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదమూడవ వచనము.
మమ్ముని శోధనలోనికి తేక
మమ్మును శోధనలోనికి తేక.
దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
ప్రభు ఇలాగ ప్రార్థన చేయమని చేస్తూ నేర్పించిన మాట, పరలోకమందున మా తండ్రి అని ప్రారంభిస్తూ దుష్టులో నుండి మమ్మును తప్పించుము. దుష్టుడు అంటే ఇక్కడ మాటకు అర్థము పుట్నోట్లో ఉంటుంది చూడండి తర్వాతకి, కీడు. మమ్ములను కీడులో నుండి తప్పించుమని ప్రార్థన చేస్తున్నారు. అసలు కీడును అనుభవించి కీడు మీద ఇది కలిగే కదా ఈరోజు మేము దేవుని మందిరానికి సన్నిధికి వచ్చాము. ఇంకా కీడు మాకు కలగడానికి కారణం ఏంటిది, ఏం చేస్తున్నాం మేము అన్నట్టుగా ఆత్మీయుడు భక్తి కలిగిన వారు ఎన్నో రీతులుగా ఆలోచిస్తున్నారు. అందులో నీవున్నావేమో. కీడు ఎందుకు అనుభవిస్తుంటాడు దేవుని పిల్లలు అంటే ఒక మాట చూపిస్తాను చూడండి. యోనా గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము. యోనా గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనము.
అంతలో ఓడవారు ఎవనిని బట్టి ఇంత కీడు
ఓడ వారు ఈ ఇంత ప్రమాదం, ఈ అలలు, ఈ ఇంత ప్రమాదము ఎవరిని బట్టి మనకు కీడు మనకు సంభవించినదని తెలియుటకై చాలండి చాలండి.
కీడు మనకు సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేతము రండని.
యోనాను బట్టి వీరు అంటున్న మాట ఏంటిదంటే, ఎవరిని బట్టి కీడు మనకు కలిగింది, ఎందుకు ఈ కీడును మనం అనుభవిస్తున్నాము అని వారిని వారే పదే పదే ఆలోచిస్తున్నారు. అమిత్తయి కుమారుడైనటువంటి యోనా దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దినములు అవి. అటువంటి రోజులలో యోనాతో దేవుడు మాట్లాడాడు, యోనా నీవు నినేవేకు వెళ్ళుమని. దేవుని మాటను ప్రక్కన పెట్టి దేవుని సన్నిధిలో ఉండవలసిన వ్యక్తి, మూడవ వచనం తర్వాత చదువుకోండి, అదే అధ్యాయంలో ఏముంది తెలుసా? దేవుని సన్నిధిలో నుండి పారిపోయాడు. దేవుని సన్నిధిలో నుంచి పారిపోయి ఏం చేశాడు తెలుసా? ఒక కేవు ఇచ్చి, అనగా ఒక టికెట్ ఇచ్చి తర్షీషుకు వెళ్ళాల్సినటువంటి ఓడ ఎక్కాడు. ఆ ఓడలు వెళ్తున్నాడు, ప్రయాణం సాగుతుంది. ఎవరు చూడలేదనేటువంటి ఒక ఆనందాన్ని అనుభవిస్తూ, ఎవరు చూడలేదు కదా అన్నట్టుగా ఆయన వెళ్తూనే ఉన్నాడు. మార్గ మధ్యలో ఏం జరిగింది తెలుసా? మనల్ని దేవుడు చూడట్లేదని మనం అనుకున్నంత మాత్రాన్ని చూడక మానడు సుమీ. ఆయన అలాగ వెళ్తుంటే ఓడలో ఆ గాలి, ఆ యొక్క తుఫాను గాలి అలల చేత ఓడ కొట్టబడుతుంది. అలా ఎప్పుడైతే కొట్టబడుతుందో వారిని వారే ఆ యొక్క ఓడ నావికుడు అందరూ ఆలోచిస్తూ, ఎప్పుడు లేదా ఇలాగా, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క వ్యాపారం ఓడ వేట చేస్తున్నాము, ప్రయాణం చేస్తున్నాము, ఎప్పుడు లేదేంటి, ఎవరు వచ్చారు కొత్తగా అని చూస్తే మనవాళ్లే కదా, వాళ్ళు తెలిసిన వాళ్ళే అని వారిని వారే అనుకుంటూ చూసేసరికి ఓడ క్రింది భాగమున ప్రవక్త అయినటువంటి, పరిశుద్ధుడైనటువంటి, ప్రార్థనాపరుడైనటువంటి, భక్తి కలిగినటువంటి నీలాంటి ఒక వ్యక్తి అయినటువంటి ఈ యొక్క యోనా నిద్రపోతున్నాడు. భయంకరమైనటువంటి విగ్రహారాధికుడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి నావికుడు, అతని చేత అతను తిట్లు అనుభవించి ఏం చేయాలో అర్థం కాక అతన్ని ఓయ్ నిద్రపోతా లెమ్ము అని చెప్పి చూసేసరికి అక్కడ రాయబడిన మాట ఏంటి తెలుసా? ఎవరిని బట్టి కీడు కలిగింది, ఎవరిని బట్టి కీడు అనే అనుభవిస్తున్నామంటే యోనాను బట్టి. ఆ అధ్యాయం అంతా చదివితే మనకు తెలుసు, దేవుని సన్నిధిలో ఉండవలసిన వాడు, దేవుని సన్నిధిలో ఉండి దేవుని స్తుతించవలసిన వాడు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి మాటను అనుసరించి అనేకులకు దేవుని చేతిలో ఆహారంగా విలువబడవలసినటువంటి యోనా దేవుని సన్నిధిలో నుండి పదవచనం చెబుతుంది, పారిపోయాడు. స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా.
నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈరోజు నీ కుటుంబము, నీ వ్యాపారం, నీ చేతి పని, నీ వ్యవసాయం, నీ ఉద్యోగం, నీ సేవ, నీ పరిస్థితి, నీ బ్రతుకు ఎందుకు ఇలాంటి కీడును అనుభవిస్తుంది తెలుసా? దేవుని సన్నిధిలో నుండి పారిపోతున్నావు. దేవుని సన్నిధిలో మాట వినడం కొరకు సమూయేలు లాంటి భక్తులు వారు పారిపోయి పరిగెత్తుకుంటూ వచ్చారు.
దైవజనుడైనటువంటి ఏలీ దగ్గరికి ఇంగ్లీష్లో రాయబడుతుంది, ఆయన పరుగెత్తుకుంటూ వచ్చాడు. ఈరోజు సన్నిధిలో నుంచి ప్రజలు, సంఘం ఏమవుతుందంటే పారిపోతుంది. ఏదో ఒక కారణము, ఏదో ఒక అలవాటుగా చేసుకుంటుంది. వర్షం వస్తుందండి, పని ఉందండి, పేరెంట్ ఉందండి, పెళ్ళి ఉందండి, ఇంకొకటి. ఈవేళ ప్రభు నీతో సూటిగా ఏమని మాట్లాడుతున్నంటే, ఇక మీదట నువ్వు కీడు అనుభవించింది చాలు, ఈ రోజు నుంచి ఇక మీదట నువ్వు కీడు అనుభవించవద్దు అని నువ్వు అనుకోగలిగితే, ఆ ఆలోచన నీకు వస్తే, అలాంటి మారు మనసు నీకుంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే సన్నిధిలో నుండి పారిపోకూడదు. సన్నిధిని నువ్వు సన్మానించు, సన్నిధిని నువ్వు ఘనపరచు. ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యము మనకిచ్చాడమ్మా. ఎవరు పడితే ఎవరు వెళ్ళలేరు. ప్రత్యక్ష గుడారంలో సంవత్సరానికి ఒకసారి ఒకరు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు వెళ్ళేటువంటి ఆ అవకాశం ఆ రోజులో ఉండేది. కానీ కృపగలిగినటువంటి యేసయ్య ద్వారా అనుమతి దొరికింది ఏంటిదంటే ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యము. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా ఆశీర్వదించుము. దేవుని సన్నిధికి భయపడే వారికి క్షేమం కలుగుతుంది నాన్న. దేవుని సన్నిధిని గొప్పగా ఎంచుకుని వారి జీవితాలు ఘనపరచబడతాయి. ఏదో పని, ఏదో వాయిదా, ఏదో ప్రతిరోజు ప్రతి ఆదివారము పండుగలకు ఆచరణగా, వేషంగా, సంప్రదాయంగా కాకుండా సన్నిధిని మరువక, సన్నిధి మీద మక్కువ కలిగి నువ్వు కనుక రాగలిగితే నువ్వు అనుభవిస్తున్న కీడు నీకు తెలియకుండానే అది కనుమరుగైపోవునుగాక.
ఆమేన్.
సన్నిధి నీకు రాక. దావీదు ఎవరైనా సన్నిధికి వెళ్తుంటే వారిని చూసి సంతోషించేవాడట. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. మోషేతో అంటాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఆయన సన్నిధిలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందుకు నీ పిల్లలు, నీ కుటుంబం, నీ యొక్క నీ యొక్క పరిస్థితులు కీడులో అనుభవిస్తున్నాయి తెలుసా? అప్పుడప్పుడు కానుకే ఇస్తున్నావు, అప్పుడప్పుడు పనే చేస్తున్నావు, అప్పుడప్పుడు పాటే పాడుతున్నావు, అప్పుడప్పుడు అన్ని అన్నిట్లో నువ్వు ఉంటున్నావు. కానీ ఎందుకు కీడు అనుభవిస్తున్నావు తెలుసా నాన్న? నీవు దేవుని సన్నిధి నుండి పారిపోతున్నావు. ఒక యోనా వలె. తెలియని వ్యక్తి కాదు యోనా. ఒక ప్రసంగం ఇస్తే ఒక లక్ష ఇరవై వేల మంది మార్చబడగలిగినటువంటి శక్తి కలిగినటువంటి, కృప కలిగినటువంటి సేవకుడు. కానీ ఏమయ్యాడు తెలుసా? తెలిసి ఉండి కూడా సన్నిధిలో నుంచి పారిపోయాడు. పరిచర్యలో ఈరోజు నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏదో ఒక కారణాన్ని చూసి, ఏదో ఒక కారణాన్ని ముందు పెట్టుకొని, ఏదో ఒక కారణాన్ని నీతో తోడుగా ఉంచుకొని, ఈ కారణం అండి ఏం చేయమంటారు, ఇది పరిస్థితి అని ఈ ప్రాథమిక ప్రైమరీ స్టేజ్లో ఉండకుండా ఈ కారణాన్ని జయించి సన్నిధికి పరిగెత్తి వెళుదువుగాక. ఇలాగ ఉండగలిగితే నీ జీవితంలో ఇది మొదలుకొని నువ్వు అనుభవిస్తున్న కీడు పటాపంచలవునుగాక.
కనుక ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, సన్నిధిలో నుండి పారిపోకుండా ఉండే కృప నీకు నా ప్రభు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. కనుక ఈ మాటలను మన వినికిడిలో దేవుడు ఫలభరితంగా మార్చినట్లుగా ప్రార్థన చేసుకుందాము. Thank you.